హాయ్ అండి తనుజ గారు, welcome to NETI STHREE.
Hello దేవి గారు, బాగున్నారా?
Hi, బాగున్నానండి, మీరు బాగున్నారా?
యా, చాలా బాగున్నానండి. ఆఫ్టర్ లాంగ్ టైం మిమ్మల్ని ఇలా కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. And first of all thank you, thank you, thank you very much మీకు అండ్ నేటి స్త్రీ టీమ్ కి మర్చిపోలేని ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి మమ్మల్ని పంపించారనమాట.
me
ఏదైనా ఎక్సెస్ తింటున్నా, ఓవర్ వెయిట్ అయినా మళ్ళీ దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి, మీరు ఇచ్చిన అవార్డు చూస్తే గుర్తొస్తుంది. అమ్మో దేవి మేడం హెల్త్ ఇంపార్టెంట్ అని చెప్పారు, మనం ఇది మెయింటైన్ చేయాలి అని గుర్తొస్తూ ఉంటారు మేడం. ఎదురుగుండా టీవీ మీద పెట్టుకున్నాను, మీరు గుర్తొస్తూనే ఉంటారు.
Thank you, thank you Tanuja గారు. అసలు నేటి స్త్రీ గురించి మీకు ఎలా తెలిసింది?
నేటి స్త్రీ గురించి యాక్చువల్ గా నేను కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఓవర్ వెయిట్ తోటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. న్యాచురల్ సొల్యూషన్స్ కోసం చూస్తున్నాను. ఎవరైనా మనకి మెంటర్ ఉన్నారా, మనకి రైట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు అంటుంటే చూస్తుంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో మీరు కనిపించారు. సో ఒకసారి ట్రై చేద్దాం, ఇంట్లో ఫుడ్ తోటి తగ్గొచ్చు కదా అని చెప్పి ట్రై చేద్దామని నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను. అండ్ మీరు ఇచ్చిన డైట్ ప్లాన్స్ అన్ని కూడా నాకు ఎక్కడ ఫ్యాన్సీ అనిపించలేదు.
ఓకే.
మెయిన్ నాకు అమ్మయ్య అని ఎక్కడ అనిపించింది అంటే, మీ పిల్లలు, ఇంట్లో వాళ్ళు, మీరు అందరూ ఒకటే ఫుడ్ తినొచ్చు అండ్ సపరేట్ గా ఏమీ వండుకోక్కర్లేదు అని అన్నారు. అక్కడ నాకు నెత్తి మీద నీళ్ళు పోసినట్టు అయిందనమాట. కొంతమంది వేరే వేరే ఫుడ్ ప్లాన్స్ అంటారు, ఏం డైట్స్ ఇస్తారబ్బా అని అనుకుంటాం, కానీ నాకు అసలు ఎక్కడ ఫ్యాన్సీగా అనిపించలేదు. అండ్ అన్ని కూడా ఇంట్లో ట్రెడిషనల్ ఫుడ్, చిన్నప్పుడు మా మమ్మీ ఏం చేసిందో అదే తింటున్నట్టు నాకు అనిపించింది. కాకపోతే డిసిప్లిన్ నేర్పించారు, ఏం తినాలి, ఎలా తినాలి, ఎప్పుడు తినాలి అనేది నేర్పించారు. ఇంకా నన్ను మన రూట్స్ కి తీసుకెళ్ళిపోయారు, మన గ్రాండ్ మదర్స్ దగ్గరికి. అది చాలా మంచిది, మనం అది మర్చిపోతున్నాము, అది మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలని అవన్నీ నేర్పించారు. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళది చీరాల, ఇట్లాంటి ఫుడ్స్ అన్ని కూడా బాగా ఎక్కువ ఇచ్చేవాళ్ళు, తినేవాళ్ళు.
ఓకే.
చాలా మంచి అని మా పిన్నిలు, పెద్దమ్మలు అందరూ కూడా చెప్పేవారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది. సో నాకు ఎక్కడ కూడా ఫ్యాన్సీగా అనిపించలేదు, డైట్ తో ప్రాబ్లం రాలేదు. అండ్ ఆనెస్ట్ గా చెప్పాలంటే నేను 50% డైట్ ని ఫాలో అయ్యాను.
కాల్.
ఎందుకంటే నాకున్న బిజీ స్కెడ్యూల్స్, కొంచెం బిజినెస్ మీటింగ్స్ డిస్టర్బ్ చేసింది.
ఓకే.
అది నేను చెప్పేదాన్ని, దీప్తి మేడం నన్ను చూసుకున్నారు, చాలా బాగా చూసుకున్నారు. నా ప్లేట్స్ కౌంట్ చేయటం, రాకపోతే ఏమైంది తనుజ రాలేదు వాళ్ళని అడగటం, అండ్ వెయిట్ ఎట్లా ఉంది అని మేనేజ్ చేయటం, అన్ని టీమ్ చాలా బాగా ఫాలోఅప్ చేశారు. అండ్ సో నాకు చెప్పారు, ఇట్లా తినేస్తే మీరు ఇలా బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ తర్వాత ఫాస్టింగ్స్ కూడా నేను తీసుకున్నాను, అది కూడా నాకు చాలా హెల్ప్ అయింది. లిక్విడ్ ఫాస్టింగ్స్ 3 రోజులు నేను ఉండగలనా అని నాకు అనిపించింది. బట్ ఆ NTS కమ్యూనిటీ ఫ్రెండ్స్ అందరినీ చూసి వాళ్ళందరూ చేస్తుంటే అరే మనం ఎందుకు చేయలేము అని అనిపించింది. సో నాకు ఈ రోజు ఫ్యాన్సీగా అనిపించట్లేదు, లిక్విడ్ ఫాస్టింగ్ చేయాలన్నా నేను హ్యాపీగా చేసేస్తున్నాను, అలవాటు అయిపోయింది బాగా. ఈ రోజు నేను తిన్నాను. ఒకప్పుడు నాకు చాలా భయం ఉండేది, అమ్మో నేను ఫుడ్ తినేసాను, నేను వెయిట్ పెరిగిపోయాను, 2 కిలోలు 3 కిలోలు, ఎలా తగ్గాలి, ఎంత ఎక్సర్సైజ్ చేయాలి, మళ్ళీ ఎన్ని హెవీ వర్కౌట్స్ చేయాలి అని అపోహలన్నీ ఉండేవి. అవన్నీ తీసేసారు మీరు. చాలా సింపుల్ గా ఎక్సర్సైజ్ కూడా మ్యాండేటరీ నాకు చెప్పలేదు, జస్ట్ మీరు కొంచెం బాడీ మూవ్మెంట్ ఉంటే చాలు, మీకు నచ్చింది వాకింగ్, నాకు జుంబా ట్రైనింగ్స్, ఎక్సర్సైజ్ అవన్నీ కూడా చేపించారు.
అవును.
I enjoyed that కమ్యూనిటీలో 3 months interaction sessions and ఈ కమ్యూనిటీలో అలా చేయడం జరిగింది. I feel happy weight loss అని చెప్పొచ్చు. 5 to 8 kgs నేను మీ దగ్గర 5 తగ్గాను. తర్వాత మళ్ళీ అప్డేట్ చేశాను, మేడం నేను ఇంత తగ్గాను, ఇంత తగ్గాను, ఇంత తగ్గాను అని.
Yes, yes, yes.
అలా 100% డైట్ ఫాలో అవ్వకపోయినా నేను 50% ఫాలో అయినా నాకు రిజల్ట్స్ అనేవి వచ్చినాయి. ఇది చాలా మంచి డైట్. నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ అండ్ ఆడియన్స్ అందరికీ కూడా, my dear ladies, and మనకి బ్యాక్ టు రూట్స్, మనం చిన్నప్పటి నుంచి ఏం తిన్నామో అదే తింటూ మనం తగ్గచ్చు. This is the right choice.
Yes.
NTS community ఇంకా వేరే దగ్గర ఎక్కడికి వెళ్ళొద్దు. మందులు ఏమీ లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా దేవి మేడం మనకి తగ్గించేస్తారు వెయిట్ అంతా అండ్ హెల్తీగా చేస్తారు.
<chuckles>
ఇది మనకి మన జనరేషన్స్ కి మనం ఇచ్చే ఒక గిఫ్ట్ అనుకోండి. This is my experience.
Hormonal issue ఉంది అనేసి.
అవును మేడం.
అది కంట్రోల్ అయిందా? లైక్ తగ్గిందా మీకు?
పర్వాలేదు మేడం, కొంచెం కంట్రోల్ అయింది. నాకు బ్యాక్ పెయిన్ ఉంది, కాల్షియం డెఫిషియన్సీ ఉండేది, ఎక్కువసేపు నుంచుంటే కాళ్ళ నొప్పులు అది వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెయిట్ తగ్గితే అన్ని తగ్గిపోతాయని ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పారు, అందుకే మీ దగ్గరికి వచ్చాను.
హ్మ్.
నాకు న్యాచురల్ సొల్యూషన్ దొరికింది అండ్ I'm so happy.
హ్మ్.
ఈ రోజు ఎప్పుడైనా సరే నేను పార్టీస్ కి ఏదైనా వెళ్ళినా తిన్నా నాకు భయం అనేది లేదు, ఎందుకంటే నాకు నాలెడ్జ్ ఇచ్చారు ఎలా తగ్గాలి, ఎలా కమ్బ్యాక్ అవ్వాలి అనేది కూడా నాలెడ్జ్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
Just we have to implement that.
Yes.
నాకు ఇంత మంచి కోచ్ దొరికినందుకు I'm so happy. I love you so much and NTS community అందరికీ కూడా పేరు పేరున దీప్తి మేడం కి నేను సక్సెస్ మీట్ కి కూడా వచ్చాను, ఎంజాయ్ చేశాను.
<laughs> Thank you. Thank you so much. హ్మ్.
నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పోజర్, సమ్ బిజినెస్ ఉంది అట్లా మీరు ఆపర్చునిటీ ఇచ్చారు.
హ్మ్.
ఉమెన్స్ అందరినీ ఎంకరేజ్ చేయటం, మీరు Promote చేసినట్టు ఇప్పటిదాకా ఎవరూ చేయలేదు మేడం.
Yes. Yes.
అంత Responsible గా మీకు ఎదుటి ఉమెన్ ని కూడా అప్లిఫ్ట్ చేయాలన్న ఇంటెన్షన్ బాగా ఉంది.
Thank you.
I feel very happy for that.
Tanuja గారు, అండ్ ఓవరాల్ అంటే మన యూట్యూబ్ ఫాలోవర్స్ కి ఫైనల్ గా ఏం చెప్తారు?
హ్యాపీగా ఎవరైనా సరే వెయిట్ తగ్గాలి అనుకుంటే ఇంకా డౌటే వద్దు, జాయిన్ NTS community. మీకు ఇక్కడ రిజల్ట్సే చూస్తారు and healthy and happy life. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పారు. మనకి ఆరోగ్యం ఉంటేనే మనం ఏమైనా చేయగలం. This is very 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 important. So Devi madam suggestions అన్ని ఫాలో అవ్వండి, మీరు ఈజీగా వెయిట్ తగ్గచ్చు. మన పిల్లలకి ఫ్యామిలీకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఈ హెల్దీ లైఫ్ స్టైల్ అండి.
Yes, absolutely.
ఓకేనా? Let us make her vision possible and ఇది రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా హెల్దీ ఫ్యామిలీస్ దేవి మేడం దగ్గర మేము నేర్చుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి అండ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much ma'am.